నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి, షార్ట్స్ రూపంలో కానివ్వండి, వీడియోస్ లాంగ్ వీడియోస్లో కానివ్వండి. మనము ఈ వీడియోలో మరొక అంశం మెడికల్కి సంబంధించింది, మెడికల్ ఆస్ట్రాలజీ, వైద్య జ్యోతిష్యానికి సంబంధించింది మధుమేహం. ప్రపంచంలో అతిపెద్ద సమస్యల్లో ఇది ఒక సమస్య. అంటే వివాహాలు కావట్లేదు, ఉద్యోగాలు లేవు, అలా ఇలా సమస్యలు అన్నీ ఉన్నా కూడా వైద్యపరమైన సమస్యలు ప్రతి ఒక్కళ్ళకి కూడా మినిమం చూసుకుంటే ఏజ్తో సంబంధం లేకుండా ఏ ఏజ్ వారికైనా, ఒక్కొక్కప్పుడు పుట్టిన పిల్లలకి కూడా ఉంటుంది. 15-20 సంవత్సరాల నుంచి 60, 70, 80 మన జీవన ప్రయాణం ముగించేంత వరకు కూడా ఈ వ్యాధితో బాధపడుతున్నారు. అంటే ఒకంత ఇది ఇబ్బంది పెట్టే అంశమే. సరే, దీనికి మందులు వచ్చాయి, కొన్ని కొన్ని మనం చేసుకునే వ్యాయామాలు, వాకింగ్లు వీటి వల్ల కొంత చెందుతారు. కానీ ఇది ప్రాణాంతకమైనది. అంటే వివిధ రోగాలు, ఇతరత్ర రోగాల వల్ల ఇబ్బందికరమైన అంశం అయితే ఇది ఇబ్బంది ఎక్కువ అవుతుంది. లేదు అంటే ఈ మధుమేహము, డయాబెటీస్, షుగర్ వీటికి సంబంధించి వాడుక భాషలో షుగర్ షుగర్ అంటారు, మధుమేహము అని కొంతమంది, డయాబెటీస్ అని ఇంగ్లీష్లో అంటూ ఉంటారు. యాక్చువల్గా మధుమేహం, డయాబెటీస్ మన వాడుక భాషలో తెలుగులో అందరూ కూడా షుగర్ వచ్చింది, షుగర్ వ్యాధి వచ్చింది, స్వీట్స్ తినటం మానేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వీటికి సంబంధించి వచ్చిన తర్వాత దీని గురించి ఎక్కువగా టెన్షన్ పడిపోవటం, అపోహల వల్లే ఇది ఎక్కువగా ఉధృతి చెందుతుంది. లేని పక్షంలో ఒక 20-30 సంవత్సరాలు జీవితం అనేది సాగుతూ ఉంటుంది. మనకి ఏ వయసులో వచ్చినప్పుడు కూడా, అది 30కి వచ్చిందా, 40కి వచ్చిందా, 50కి వచ్చిందా అనేది తీసుకోకుండా ఎప్పుడూ కూడా సాగుతూ ఉంటుంది. కాకపోతే దీనివల్ల మన బాడీలోని మెటబాలిజం ఎప్పుడైతే మనకి దెబ్బతింటుందో దానివల్ల ఇటువంటి రోగాలు అనేవి వస్తూ వస్తూ ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలోని పిండి పదార్థాలు ఏదైతే ఉన్నాయో అవి జీర్ణమై శరీరానికి కావాల్సిన శక్తిని అనేవి ఇస్తూ ఉంటాయి. అందులో ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఈ ఇన్సులిన్ని రిలీజ్ చేయటం వల్ల మనకి హార్మోన్లన్నీ కూడా ఇంబ్యాలెన్స్ లేకుండా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే రక్తంలోని చక్కెర శాతం కూడా తగు మోతాదులో ఉంటుంది, ఎప్పుడూ కూడా ఉంటుంది. అది మీకు ఎందుకు ఆ పంపింగ్ సరిగా చేయకపోవటం, ఆ వ్యవస్థ సరిగా లేకపోవటం వల్ల ఇన్సులిన్ తక్కువ అయినప్పుడు మనకి షుగర్ వచ్చింది అండి మీకు అని చెప్పని అంటూ ఉంటారు. మధుమేహం వచ్చింది, డయాబెటీస్ వచ్చింది, దానికి మనం ట్యాబ్లెట్స్ తీసుకోవటం, అది ఉధృతి పెరిగినప్పుడు ఇన్సులిన్ కూడా కొంతమందికి ఇస్తూ ఉండటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇది వైద్య భాషలో వచ్చేటప్పటికి డయాబెటీస్ మెల్లిటస్ అని పిలుస్తారు. మనం సామాన్యంగా తెలుగులో మధుమేహము లేదా చక్కెర వ్యాధిగా దీన్ని చెప్తూ ఉంటాం. రక్తంలో మితిమీరిన చక్కెర స్థాయిని గుర్తించటం.
ఇది రకరకాలుగా దీన్ని ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాలు కొన్ని మారుతూ ఉండటము, వైద్యపరమైన ఇక్కడ మనము తప్పు పట్టడానికి ఎవరిని కించపరచటం అనేది కాదు, కానీ బలవంతంగా కూడా కొంత ఇది మన మీద రుద్దపడుతోంది, మెడికల్ మాఫియా అని కూడా మనం చెప్పవచ్చు. ఎక్కువగా కూడా గత 20 సంవత్సరాలుగా ఇది ఉంది, 10 సంవత్సరాలుగా ఎక్కువగా కూడా జరుగుతోంది. దీనికి కొంచెం అది దాని ఏవైతే రీడింగ్స్ ఉంటాయో అవన్నీ హెచ్చుతగ్గులు చేసేసి మార్చేసి మందుల కంపెనీల వాళ్ళు అందరికీ కూడా ఎడిట్ చేయటం అనేది జరుగుతుంది. ఇది ఒకంత నాకు తక్కువ పరిజ్ఞానమే మెడికల్ పరంగా, కానీ ఇది విన్నదే, నేనైతే చూసింది కాదు, ఆ వాటిల్లో ఉద్యోగాలు చేయలేదు. అలాగే మనం ఎవరిని కూడా వింటేనే మనం చెప్పకూడదు, చూసే చెప్పాలి. కాకపోతే ఏంటంటే ఇది జరుగుతున్న వాస్తవమే అని అందరికీ తెలుసు, వీడియో చూసే వాళ్ళందరికీ కూడా. కాకపోతే రకరకాలుగా ఇది ప్రపంచం అంతా కూడా కబలించి వేస్తుంది జనాలందరినీ కూడా. పూర్తిగా ఈ వ్యాధిని తగ్గించే మందులైతే లేవు. మనకు వచ్చిన దౌర్భాగ్యం ఏంటంటే ఎప్పుడూ కూడా వ్యాధిని కొంతవరకు సప్రెస్ చేసేవి ఉంటాయి, కానీ పూర్తిగా నిర్మూలించేవి అయితే మనకి మెడికల్లో లేవు. అదే వచ్చింది. మనం ఇంగ్లీష్ అయినా తీసుకోండి, ఏదైనా కొంత ఆయుర్వేదమే ఇంకా నయం, కొంతలో కొంత సప్రెస్ చేసే అవకాశం ఉంటుంది మన ప్రాచీన భారతదేశానికి సంబంధించిన ఆయుర్వేదం, ఇంగ్లీష్లో అయితే లేదు. కానీ దీనిపై చెడు ప్రభావం మన శరీరంపై భారీగా చేస్తూ ఉంటుంది. కాబట్టి దీని మీద జాగ్రత్త అవసరం. సూచన స్థానములు, గ్రహములు గురించి, భావాల గురించి తెలుసుకునే విషయాన్ని వచ్చేద్దాం. ఈ వీడియోలో మనం చూసినట్టయితే డయాబెటీస్, మధుమేహం గురించి తెలుసుకునే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పరిశీలించవలసిన స్థానం షష్ఠ స్థానం. ఇది రోగాలకు సంబంధించిన స్థానం. అన్ని గ్రహాల, అన్ని భావాలకు, అన్ని రోగాలకు కూడా పరిశీలిస్తాం. అలాగే రోగస్థానం కన్య రాశి చక్రంలో చూసుకున్నట్టే కారకగ్రహం చంద్రుడు, శుక్రుడు, గురువు, శుక్ర గురువులు కూడా వీటికి ఎక్కువగా కారకత్వం వహిస్తారు. ఈ మహర్దశలు నడుస్తున్నప్పుడు పరిశీలించుకుంటే, గమనించుకుంటే చూడండి, ఇద్దరు శుక్ర మహర్దశ, గురు మహర్దశ, చంద్ర మహర్దశ, ఈ మూడు మహర్దశలు నడిచేటప్పుడు తప్పకుండా వీరికి వస్తుంది, అంతర్దశల్లో కానివ్వండి. అలాగే ఉదరానికి కారకుడు రవి. వీటిని మనం తీసుకున్నప్పుడు ఈ కారకత్వాలు, అలాగే ఈ గ్రహాలు కాంబినేషన్ వచ్చినప్పుడు ఎక్కువగా కూడా వీరిపై ఉంటూ ఉంటుంది. ఇది ఉదరానికి కారకుడైన రవి, గ్రంథులకు కారకుడైన గురు, శుక్ర, చంద్రులు, పాపగ్రహ వీక్షణలు, స్థితులు, అలాగే ఈ రుగ్మతులకు కారకత్వం వహిస్తాయి. అలాగే కొంత షష్ఠ స్థానంతో పాటు అష్టమ స్థానాన్ని కూడా పరిశీలించాలి మనం, ఇప్పుడు ఏ ఏ రోగాలు వీటికి వస్తాయి అని. వీటికి మధుమేహానికి మనకి కారకత్వం వహించే కొన్ని గ్రహ యోగాల గురించి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గురుడు శని నక్షత్రంలో ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బంది వీరికి వచ్చే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే శని రవి శుక్రులు పంచమ స్థానంలో ఉంటే మధుమేహ రోగము వచ్చే అవకాశం ఉంటుంది. లగ్నం నందు రవి శని కుజులు ఉన్నప్పుడు కూడా వస్తుంది. మనము అనుకోవచ్చు ఇది ఇవాళ రేపు అంతా కామన్ అయిపోయింది, మీరు ఈ కాంబినేషన్స్ అన్నీ చేసి అంటే, ఇది కూడా ఒకంత పరిశీలన చేసి పరిశోధనాత్మకంగా చెప్పేదేనండి. అలాగే లగ్నాధిపతి నీచులో ఉన్నను, లగ్నాధిపతి పాపత్వం పొందినను కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు 10 నుండి శనిచే చూడబడినప్పుడు కూడా ఈ మధుమేహ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. లగ్నంపై పాపగ్రహ దృష్టి శుక్రుడు 8లో ఉన్న చూసినా కూడా అష్టమ స్థానాన్ని పాపగ్రహం చూసినా కూడా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. పాపయుతుడైన గురువు షష్ఠ స్థానమందు ఉన్నప్పుడు, అంటే అక్కడ షష్ఠ స్థానంలో ఉండి ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు, లగ్నంపై పాపగ్రహ దృష్టి గురుడు పాపగ్రహంతో కూడినను కలిసి ఉన్నప్పుడు కూడా పాపగ్రహం శని కుజ రవి వీరితో కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. గురుడు శని లేదా రాహుతో కలిసినా కూడా లేదా చూడబడినా కూడా వస్తుంది అని మనం చెప్పవచ్చు. శని కారణంగా చంద్రుడు పాపత్వం పొందినా కూడా కలిసినా చూసినా కూడా. అలాగే గురుడు పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నప్పుడు కూడా వచ్చే అవకాశం ఉన్నది. శుక్ర నక్షత్రంలో మనం ముందుగానే అనుకున్నాం, ఇక్కడ శుక్రుడు చంద్రుడు గురువు ఈ కాంబినేషన్ ఎటైనా ఆ నక్షత్రాల్లో కానివ్వండి ఆ రాసుల్లో ఉన్నప్పుడు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశిపై శని పాప దృష్టి కలిగి ఉన్నప్పుడు కూడా ఏ దృష్టి అయినా కూడా వచ్చే అవకాశం. శుక్రుడు 6 గురువు 12లో ఉన్నప్పుడు కూడా వచ్చే అవకాశం ఉన్నది అని మనకి చెప్పవచ్చు. అలాగే పాపత్వం లేదా నీచులో ఉన్న గురు శుక్రులకు ఆ భావము త్రికస్థానములైనప్పుడు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని మనకి చెప్పవచ్చు. గురుడు రాహుతో కలిసి ఉన్నా కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉన్నది. శుక్రుడు 2లోను లగ్నాధిపతి 6లో ఉన్నప్పుడు కూడా వస్తుంది. ముఖ్యంగా మనకి లగ్నాధిపతి 6, 8 స్థానాల్లో ఉన్నప్పుడు కొంత ఇటువంటి ఇబ్బందులు రోగానికి సంబంధించినవి ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి చిన్న వయసులోనే వచ్చే అవకాశం ఉంటుంది, కొంతమందికి నడి వయసులో వచ్చే అవకాశం, కొంతమందికి 40, 50 తర్వాత వచ్చే అవకాశం కూడా ఉంటుంది. లగ్నంలో బలమైన పాపగ్రహం చంద్రగురులు పాపత్వం పొందినప్పుడు కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. చంద్రగురులు అష్టమ స్థానంలో ఉన్న అలాగే అష్టమ స్థానంలో ఉన్న గ్రహముచే చూడబడినప్పుడు కూడా వచ్చే అవకాశం ఉంది. రాహు మరియు అష్టమాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు కూడా ఈ మధుమేహం వచ్చే అవకాశం ఉన్నది అన్నారు. బలమైన పాపగ్రహం 8లోను చంద్రగురులు పాపత్వం పొందినప్పుడు కూడా ఈ అవకాశం ఉన్నది. బలమైన పాపగ్రహం 8లో గురు శుక్రులు పాపత్వం పొందినప్పుడు కూడా ఇక్కడ చంద్ర గురువు శుక్రుడు ఈ నక్షత్రాలు కానివ్వండి, ఆ నక్షత్రాలలో ఉన్నప్పుడు కూడా షష్టాధిపతి ఎక్కువగా కూడా అవకాశం ఉన్నది అని చెప్పారు. బుధుడు గురుని రాశుల్లో ఉండి కుజునిచే చూడబడినప్పుడు కూడా వచ్చే అవకాశం ఉంటే లగ్నాతు వారి భావాలు ఆధిపత్యాలు ఏమైనప్పటికీ ధనుర్మీనాల్లో ఉన్నప్పుడు ఈ రకమైన బుధుడు వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పారు. శుక్రుడు లగ్నంలో ఉండి అష్టమంలో ఉన్న పాపగ్రహం చూడబడినప్పుడు కూడా అవకాశం ఉన్నది అని చెప్పారు. ఇక్కడ విశేషమైన దృష్టికే ఈ అవకాశం ఉంటుంది. కుజుడికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శుక్రుడు అష్టమంలో ఉండి పాపత్వం పొందినప్పుడు కూడా, కుజ శని రాహువులు జలరాశుల్లో ఉండగా అవి 6, 8, 12 స్థానాలైనప్పుడు, ముఖ్యంగా మనకి 6, 8, 12 స్థానాలు మంచివి కాదు అని చెప్పుకున్నాం. ఇటువంటి స్థానాలు జలరాశులకి సంబంధించినవి అయితే కనుక కర్కాటకం, వృశ్చికం, మీనం అయినప్పుడు ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకి చెప్పటం జరిగింది. 6వ అధిపతి 12లోను, 12వ అధిపతి గురునిచే చూడబడినప్పుడు కూడా ఇలాంటి అవకాశం ఉంటుంది. చంద్రుడు కర్కాటకం లేదా వృశ్చికంలో ఉండి పాపరవాంశం పొందినప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది, ఇటువంటి ఇబ్బంది అని చెప్పని మనకి చెప్తున్నారు. సప్తమం జలరాశి అయి రవిశనులు కుజరాహులలో ఎవరితో కలిసినను కూడా ఈ మధుమేహం వచ్చే ఇబ్బంది ఉంటుంది. రాహు అష్టమాధిపతితో కూడి 5, 8, 9లో ఎక్కడున్నా కూడా మధుమేహం వచ్చే అవకాశము అనేది ఉంటుంది. ఎక్కువగా ఈ రోగం తగ్గటానికి లేదా పెరగడానికి మనకున్న అలవాట్లు కూడా కొంత కారకత్వం వహిస్తాయి. కొంతమందికి ధూమపానం, మద్యపానం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇతరత్ర బాడీకి సంబంధించినవి అన్నీ కూడా పార్ట్స్ అనేవి ఎక్కువగా పాడైపోవటము, దానివల్ల మనకి స్టంట్లు వేయటం, హార్ట్ స్ట్రోక్స్ రావటం, లివర్లు, కిడ్నీలు పాడైపోవటం, దీనివల్ల ఈ మధుమేహం తగ్గకపోగా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు 6లోను రాహు లగ్నంలో ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. శుక్రుడు లగ్నంలో పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు కూడా ఇటువంటి ప్రమాదం ఉంటుంది. గురుడు 6లోను మరియు 12వ స్థానాధిపతులతో చూడబడినప్పుడు, అంటే ద్వాదశాధిపతి చూస్తున్నప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది. గురువు 12లో శుక్రుడు 6లో ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బందులు ఉంటుంది. గురుడు 6, 8, 12 స్థానాల్లో ఉన్నప్పుడు కూడా రోగస్థానాల్లో ఈ ఇబ్బంది కలుగుతుంది అని మనకి చెప్తున్నారు. లగ్నంలో పాపగ్రహము, అష్టమంలో గురు శుక్రులు ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బంది ఉంటుంది. సప్తమం జలరాశి అయి రవిశనులు కుజరాహులతో ఎవరితో కలిసినా సరే, కుజుడితో కానీ రాహుతో కానీ కలిసినప్పుడు ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి అని మనకి ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ గ్రహ కారకత్వాలు, ఈ గ్రహ కాంబినేషన్స్ వల్ల మనకి ఏర్పడవచ్చు అని చెప్పని చెప్తున్నారు. వీటిల్లో ఏదో ఒక కాంబినేషన్ అనేది ఎవరికైనా కలుగుతూ ఉంటుంది. అలాగే అతిగా ఏదైనా ఆలోచించటం, టెన్షన్స్ పడటం, ఆ సమయానికి అటువంటి ఇబ్బందులు కలగటం వల్ల వస్తుంది. కాబట్టి ఇది మెడికల్ పరంగా తీసుకుంటూ, అలాగే మనము జ్యోతిష్యపరంగా అంటే వీరికి జ్యోతిష్యపరం ఎక్కువగా కూడా మనం ఇటు వచ్చేటప్పటికి జపము, దానము, హోమాలు ఇటువంటివి కాకుండా ఇక్కడ మనం ఎక్కువగా యోగా చేసుకోవటము, ప్రశాంతత, ఎక్కువగా వాకింగ్ చేయటము ఇలాంటివి చేసినట్టయితే వీరికి మంచి జరుగుతుంది. ఇతరత్ర వేరే కాంబినేషన్స్ వల్ల, మనకి ఇతరత్ర వేరే ప్రాబ్లమ్స్ వల్ల, అనారోగ్యాల వల్ల ఎక్కువగా ఇబ్బంది పడటం అనేది జరుగుతుంది. ఈ Sugar వల్ల ఇది ఎక్కువగా డామినేట్ చేసి వివిధ మన బాడీ పార్ట్స్ అన్నింటినీ కూడా పాడు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్త అవసరం. ఇనీషియల్గానే దీని మీద మనం ఎక్కువగా శ్రద్ధ తీసుకోవటం మెడికల్ పరంగా, అలాగే డైలీ కూడా వాకింగ్ చేయటం అనేది మన నిత్య జీవితంలో ఒక భాగంగా పెట్టుకోవటం, అలాగే ఫుడ్ కూడా regular intervals and correct time intervals, మనం రోజు ఏ టైంలో తీసుకుంటామో ఆ టైంలోనే ఫుడ్ తీసుకోవటం అనేది కూడా ఎంతైనా చెప్పదగ్గ సూచన. ఎందువల్ల అంటే ఇంటర్వెల్స్ మార్చేసి ఏది పడితే అది తినేసి ఎప్పుడు పడితే అప్పుడు తినేసేస్తే ఇది ఒకంత మనకి ఇబ్బంది కలుగుతుంది అని మనము చెప్పవచ్చు. 30-40 సంవత్సరాలు కూడా దీన్ని లీడ్ చేసిన వాళ్ళు వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, చాలామంది ఉన్నారు, ప్రతి ఇంట్లో కూడా ఉంటారు. కాబట్టి దీనివల్ల భయపడే పెద్ద సమస్య కాదు, అలా అని దీన్ని నెగ్లెక్ట్ చేసే అంత విషయం కూడా కాదు. జాగ్రత్త అవసరం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.